స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఆల్ సబ్జెక్ట్, అది Telugu, school assistant English, maths, biology, physics, అదే రకంగా సోషల్ స్టడీస్లో ఉండేటటువంటి ఆల్ సబ్జెక్టులు, స్కూల్ అసిస్టెంట్లో ఉండేటువంటి ఆల్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి రివిజన్ గ్రాండ్ టెస్ట్లు ఈ రోజును సిలబస్ షీట్ మనం విడుదల చేస్తున్నాం. మొదటి గ్రాండ్ టెస్ట్ ఇరవై ఐదవ తారీఖున మనం స్టార్ట్ చేసి ఇరవై ఐదు నుంచి మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అంటే ప్రణాళికాబద్ధంగా ఒక అరవై రోజుల్లో సిలబస్ మొత్తాన్ని పది భాగాలు చేసి, ఇక్కడ నేను నీట్గా మీకు డిస్ప్లే చేసి చూపిస్తాను. ఇక్కడ సిలబస్ మొత్తాన్ని ఒక పది భాగాలు చేసి ఆ సిలబస్లో ఉండేటటువంటి ప్రతి అంశాన్ని కూడా కవర్ చేస్తూ ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా మనకు అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేటట్లుగా మీకు స్కోరింగ్ కీ షీట్తో కలిపి మీకు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్కోరింగ్ కీ షీట్ యొక్క ప్రాధాన్యత ఏంటి, దాని యొక్క అవసరం ఏంటి అనేది కూడా మీకు నేను ఈ షీట్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ షీట్ కూడా దీంతో పాటు లింక్లోనే ఉంది. ఎవరైతే దీన్ని ఆఫ్లైన్లో ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుంది. ఆఫ్లైన్లో రాసేటటువంటి వాళ్ళు Tirupati Sripragna మనకు ఆఫీసు నందు కలిసి మీరు అవసరమైనది తీసుకోవచ్చు. అదే రకంగా ఆన్లైన్లో రాసే వాళ్ళకి డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లోనే ఏ సబ్జెక్టుకు సంబంధించి ఆ సబ్జెక్ట్ వాట్సాప్ లింక్ ఉంది. ఆ వాట్సాప్లో జాయిన్ అయితే అక్కడ మీకు సిలబస్ షీట్ వస్తుంది. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి Tirupati Sripragna studies app download చేసుకుంటే అక్కడ మీకు మీ కోర్సులో మీకు కావాల్సినటువంటి ఈ పరీక్షలన్నీ అందుబాటులో ఉంటాయి. అసలు ఇది ఎందుకు పెడుతున్నామంటే ఒక ప్రతిష్టాత్మకంగా ఎక్కడెక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా స్కూల్ అసిస్టెంట్ కొత్త పాత కలయికతో అన్ని సబ్జెక్టులు వంద శాతం కవర్ చేసే విధంగా ఒక శ్రీప్రజ్ఞ ఒక ప్రెస్టేజియస్గా దీన్ని అందించాలనే ఉద్దేశంతో మినిమం ప్రైస్కే మీకు అందించబడుతుంది. ఆరు నెలలు వ్యాలిడిటీతో ఈ పది గ్రాండ్ టెస్టులతో పాటు అదనంగా మళ్ళీ ఒక రెండు ఫైనల్ గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టడానికి మనం సిద్ధపడుతున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఇక్కడే మీకు స్కోరింగ్ కీ షీట్ ఒకటి ఉంది. ఈ స్కోరింగ్ కీ షీట్ ద్వారా మీరు ఇంతకు నేను సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది స్కోరింగ్ కీ షీట్ అంటాం. ఇందులో జీకేకు పరీక్షకు ముందు మీరు జీకేకి ఎన్ని మార్కులు కేటాయించుకుంటున్నారు, విద్యా దృక్పథాలకు ఐదుకి ఎన్ని, PSYCHOLOGY క్లాస్ రూమ్కి ఎన్ని, కంటెంట్కి నలభై మార్కులకి ఎన్ని, మెథడ్కి ఎన్ని, ఎనభై మార్కులకు మీరు ఎంత టార్గెట్ పెట్టుకుంటున్నారు, మరి ఎనభై మార్కులకు మీకు ఎంత రీచ్ అయ్యారు అని పరీక్ష అయిన తర్వాతనే మతింపు వేసుకుని దానికి కారణాలు కూడా రాసుకుంటూ ప్రణాళికబద్ధంగా వంద శాతం దీన్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని మీరు పూర్తి చేసుకోండి. అద్భుతమైనటువంటి సిలబస్ కవరేజ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే అకాడమీ టెక్స్ట్ బుక్లే మనం బేస్ చేసుకుంటున్నాం. తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లు బేస్ చేసుకుని ఆ మన సామూలాగ్రము వడపోసి స్టాండర్డ్తో కూడుకున్నటువంటి బిట్లు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అద్భుతంగా ఉపయోగించుకుంటారని నేను అనుకుంటున్నా. ఇక్కడ మీకు మొదటగా ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ గురించి నేను చూస్తా. ఇక్కడ మీకు అన్నీ మీకు నేను చెప్పాను.
ఇక్కడ మీకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి సోషల్ స్టడీస్ ఉంది, అదే రకంగా మ్యాథ్స్ ఉంది, బయాలజీ ఉంది, ఫిజిక్స్ ఉంది, తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఉంది. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి టోటల్ సిలబస్ని మనం ప్రతి దాంట్లో మనం డివైడ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మనకు సోషల్ ఉంది, మిగతా అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు నేను డిస్ప్లే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక్కొక్క పేపర్కి సంబంధించింది అన్నీ కూడా టోటల్గా ఇక్కడ మీకు ఇచ్చేసాం. అయితే ఫస్ట్ ఏదో ఒక సబ్జెక్ట్ మనం తీసుకుందాం కదా. ఇప్పుడు సోషల్కి నేను తీసుకున్నాను. సోషల్లో ఎలా ఉంటుందంటే అన్ని సబ్జెక్టులు కామన్గా మనకు కరెంట్ అఫైర్స్ ఫస్ట్ మనం ఇక్కడ మనం పెట్టాం. ఇక్కడ రివిజన్ గ్రాండ్ టెస్ట్ వన్ డేట్లు కూడా ఇచ్చాం, మీరు చాలా జాగ్రత్తగా గమనించవచ్చు. రివిజన్ గ్రాండ్ టెస్ట్ వన్లో ఇరవై ఐదు పది అంటే ఇరవై ఐదో తారీఖు నుంచి మొదటి గ్రాండ్ టెస్ట్ మనకు జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు నుంచి జరిగేటటువంటి మొదటి గ్రాండ్ టెస్ట్లో మీరు ఇక్కడ ఇక్కడ ఉండేటివన్నీ కూడా మీకు చాలా నీట్గా చూడొచ్చు. మొదటి పార్ట్లో జీకే కరెంట్ అఫైర్స్ ఇచ్చాం, రెండో పార్ట్లో విద్యా దృక్పథాలు ఇచ్చాం, మూడో పార్ట్లో class room implications of psychology ఇచ్చాం, నాలుగో పార్ట్లో ఆ కంటెంట్ సోషల్ కాబట్టి సోషల్ కంటెంట్ ఇచ్చాం, తెలుగు అయితే తెలుగు ఇస్తాం, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ ఇస్తాం. ఇంగ్లీష్లో కూడా టోటల్గా జీకే కరెంట్ అఫైర్స్ తీసుకున్నా, పీఈఏ తీసుకున్నా, PSYCHOLOGY తీసుకున్నా కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. EXAMS పేపర్ మొత్తం టోటల్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. అంత జాగ్రత్తలు తీసుకున్నాం. ఆ తర్వాత మెథడాలజీ తీసుకున్నాం. అంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక గ్రాండ్ టెస్ట్ మీకు ఇచ్చినటువంటి సిలబస్. ఈ సిలబస్లో మీకు ఎనభై మార్కులకు అంటే నూట అరవై క్వశ్చన్స్ ఉంటాయి. సిలబస్ షీట్లో వెయిటేజ్ ప్రకారమే మనం అన్నిటికీ ఇచ్చున్నాం. స్కోరింగ్ కీ షీట్ తీసుకొని ఆ స్కోరింగ్ కీ షీట్లో మీరు ప్రాథమికంగా ఎన్ని మార్కులు అయితే తెచ్చుకోవడానికి అవకాశం ఉందో అంచనా వేసుకోండి. ఆ తర్వాత పరీక్ష రోజు ఎన్ని మార్కులు వచ్చాయో తీసుకుని మార్కులు తగ్గితే దానికి కావాల్సినటువంటి కారణాలను ఒక్కసారి మీరు విశ్లేషించండి. ప్రధానంగా ప్రతి అంశాన్ని కవర్ చేసుకుంటూ తెలుగు అకాడమీలో ఉండేటటువంటి పుస్తకాలను బేస్గా తీసుకుని ఆమూలాగ్రము పరిశీలన చేసి టోటల్గా ఉండేటట్టుగా మనం చేస్తున్నాం. ఇక్కడ మీరు ఇక్కడ గమనించాల్సింది ఏమంటే ఇప్పుడు రివిజన్ గ్రాండ్ టెస్ట్ వన్ ఇక్కడ ఉంది, ఇది revision grand test number two, revision grand test number three, ఇది నెంబర్ ఫోర్, నెంబర్ ఫైవ్. అంటే ఇలా ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా మనకు నెంబర్లతో సహా డేట్లతో సహా ఇచ్చేసాం. ఆ తర్వాత టెస్ట్ నెంబర్ సిక్స్ ఉంది, టెస్ట్ నెంబర్ సెవెన్ ఉంది, టెస్ట్ నెంబర్ ఎయిట్ ఉంది, టెస్ట్ నెంబర్ నైన్ ఉంది, టెస్ట్ నెంబర్ టెన్ ఉంది. అంటే రమారమిగా పది గ్రాండ్ టెస్టులతో టోటల్ మీ సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేసేటట్లుగా మనం ప్లాన్ చేసుకున్నాం. అదే రకంగా ఇందులో మీరు కానీ గమనించారనుకోండి, స్కోరింగ్ కీ షీట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ తర్వాత మీకు ఉండే ఉండేటటువంటి ప్రశ్నలు కానీ మీరు కానీ గమనించినట్లయితే ఇక్కడ మీకు రెండవది ఇక్కడ చూడండి, ఇక్కడ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి రివిజన్ టెస్ట్ సిలబస్ షీట్ ఉంది. ఈ మ్యాథమెటిక్స్లో కూడా revision test one two three four five ఈ పక్క పేజీలో మళ్ళీ ఒక ఫైవ్ ఉన్నాయి. ఇందులో కరెంట్ అఫైర్స్ ఉంది, విద్యా దృక్పథాలు, PSYCHOLOGY, ఇక్కడ బీజగణితము పరిచయంతో ఇక్కడ మనం స్టార్ట్ చేసుకున్నాం. ఇది నలభై మార్కులకు ఎనభై ప్రశ్నలు ఉంటాయి.
అదే మీకు ఇక్కడ తీసుకున్నట్లయితే ఎక్కడ మెథడాలజీలు తీసుకుంటే ఇరవై మార్కులకు నలభై ప్రశ్నలు ఉంటాయి. అంటే ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ నూట అరవై ప్రశ్నలతో ఉంటుంది. ఇది మీకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించింది. అదే రకంగానే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లో ఇది పది రివిజన్ టెస్టులు మీరు ఇక్కడ గమనిస్తారు. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్ తర్వాత ఇక్కడ మీరు గమనిస్తే ఫిజికల్ సైన్స్ ఇక్కడ ఉంది చూసారా, SA ఫిజికల్ సైన్స్. ఈ ఫిజికల్ సైన్స్ కూడా revision grand test one two three four five అట్లా టెన్ వరకు ఇచ్చేస్తాం. దీంట్లో కామన్గా మనకు కరెంట్ అఫైర్స్ ఉంది, విద్యా దృక్పథాలు, class room implications of psychology కూడా స్టాండర్డ్ ప్రశ్నలతో మనం రూపొందించుకోవడం జరిగింది. ఎక్కడ కూడా మీరు గమనించవచ్చు. మెయిన్ ఎగ్జామ్లో ఎలా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉందో అలానే దీన్ని తయారు చేసుకుని దీన్ని రూపొందించడం, దీనికోసం ప్రత్యేకమైన శ్రద్ధ ప్రత్యేకమైన శ్రద్ధతో మాత్రం దీన్ని రూపొందించడం జరిగింది. ఇక్కడ మీకు ఫిజిక్స్ రివిజన్ టెస్ట్లో మొదట ఏమిచ్చాం, కొలతలు, చలనము, బలము, ఘర్షణ, ఆమ్లాలు, క్షారాలు ఇచ్చాం. ఈ సిలబస్ షీట్ మీరు నీట్గా చూడొచ్చు. మెథడాలజీలో సైన్స్ దాని యొక్క స్వభావము, పరిధి, నిర్మాణము, యూనిట్ నెంబర్ వన్లో ఉండేటువంటి అంశాలన్నీ కూడా మనం ఇక్కడ మనకు పొందుపరిచాం. అది మీకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ మీకు బయాలజీ నెక్స్ట్ దాంట్లో SA బయాలజీకి సంబంధించి ఇచ్చాం. SA బయాలజీలో కూడా grand test one two three four five six ten వరకు ఉన్నాయి. ఇందులో కరెంట్ అఫైర్స్ తీసుకోవచ్చు, మనకు మొదటి గ్రాండ్ టెస్ట్లో పిఐఈ తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు. అయితే కంటెంట్ పార్ట్లు ఏమిచ్చాం, మన ఆహారం నుంచి మొక్కలలో చలనాల వరకు, మన ఆహారం నుంచి మొక్కల్లో చలనాల వరకు అనేటటువంటి అంశం వరకు మనం ఇచ్చాం. అందులో ఇందులో నలభై ప్రశ్నలకు ఎనభై నలభై మార్కులకు ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి. మెథడాలజీలో ఇరవై ప్రశ్నలు అంటే ఇరవై క్వశ్చన్స్కి నలభై ప్రశ్నలు వచ్చేటట్టుగా విజ్ఞాన శాస్త్ర పరిచయం అనే దాంతో మనం ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఇది మీకు ఫిజిక్స్కి సంబంధించింది. ఆ ఫిజిక్స్ తర్వాత మీరు ఇక్కడ మీరు గమనించవచ్చు. ఆ తర్వాత పేపర్ ఏది ఇచ్చామంటే ఇక్కడ ఇంగ్లీష్ ఇచ్చాం చూసారా. టోటల్గానే ఈ ఇంగ్లీష్ స్పెషాలిటీ ఏంటంటే కరెంట్ అఫైర్స్ కూడా, PSYCHOLOGY కూడా, class room implications of psychology కూడా, PERSPECTIVES IN EDUCATION కూడా ఇంగ్లీష్లోనే ప్రశ్నల కోసం ప్రయత్నం చేశాము. అది సఫలీకృతం చేసాం. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించి ఎవరు కూడా ఈ రకంగా క్వశ్చన్ పేపర్, ఈ రకంగా రివిజన్ టెస్టులు చేశారో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే విపరీతంగా కష్టపడుతున్నాం. అది ఎందుకోసం అంటే మీకు అందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం. చాలా ఉత్తమమైనటువంటి ప్రశ్నలతో Tirupati Sripragna studies app download చేసుకుంటే ఒకసారి మీరు చూడొచ్చు. దాంట్లో దాంట్లో మా ప్రయత్నం ఎంతవరకు ఉంది, ఎంత కష్టపడ్డాం అనే దానికి ఉపయోగపడుతుంది. అదే ఇక్కడ మీకు ఫస్ట్ రివిజన్ టెస్ట్లో ఏమి ఇచ్చాం, వొకాబులరీ ఇచ్చాం, సినానమ్స్, యాంటోనిమ్స్, గ్రామర్ ఇచ్చాం. ఆ గ్రామర్ తర్వాత లిటరేచర్ ఇచ్చాం, ఆ లిటరేచర్ ఉండేటువంటి పాయింట్లు ఇచ్చాం. ఆ తర్వాత English is a foreign language first unit అనేటువంటి తీసుకొని మెథడాలజీలు ఇచ్చాం. ఇది ఇంగ్లీష్లో ఉండేటటువంటి. అట్లా మనకు గ్రా grand test two, grand test three, four, five దీంట్లో కూడా ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా చూడండి, ఇంగ్లీష్లో తీసుకోండి వొకాబులరీ, గ్రామర్, లిటరేచర్, ప్రతి దాంట్లో vocabulary, grammar, literature, vocabulary, grammar, literature చాలా నీట్గా ఇచ్చాం.
చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా ఇచ్చాం. అదే రకంగా తెలుగు తర్వాత ఇంగ్లీష్ తర్వాత మీరు ఒకసారి గమనించినట్లయితే తెలుగు పేపర్ను కూడా మనం అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యంత జాగ్రత్తగా మనం రూపొందించాం. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఎక్కడ కూడా మనం ఈ ప్రతి ప్రశ్నను కూడా చాలా జాగ్రత్తగా తీసుకున్నాం. ఇది తెలుగు ఉంది ఇక్కడ. ఈ తెలుగులో ఇక్కడ మీకు రివిజన్ గ్రాండ్ టెస్ట్ వన్ నుంచి టెన్ వరకు ఉన్నాయి, సిలబస్ షీట్లో ఉంది. అందులో మీకు కామన్గా ఈ మూడు పార్ట్లు కాకుండా ఇక్కడ మీకు కంటెంట్కి వస్తే పాఠ్య పుస్తకాలు, భాషా భాగాలు, పదజాలం ఇచ్చాం. ఆరో తరగతి పాఠ్య పుస్తకాలు ఎన్ని మార్కులు ఇచ్చాం, అదే రకంగా మనకు తెలుగు సాహిత్య చరిత్రలో ఎన్ని మార్కులు ఇచ్చాం, ఇది ఎన్ని మార్కులు ఇచ్చామని మీకు టోటల్ వేసేసాం. టోటల్ వేసేసి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. అదే ఇదే రకంగా మీకు మెథడాలజీలు కూడా భాష వివిధ భావనల గురించి ఇచ్చాం, నలభై ప్రశ్నలు ఇచ్చాం, ఎక్కడా కాంప్రమైజ్ లేకుండా. అదే రకంగా గ్రాండ్ టెస్ట్ నెంబర్ టూలో తీసుకున్నట్లయితే పాఠ్య పుస్తకాలు, భాషాంశాల గురించి, ఉదాహరణకు సంబంధించినటువంటి దాని గురించి, అదే రకంగా బాల వ్యాకరణం గురించి, ఛందస్సు గురించి, అట్లా ప్రతి అంశంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా ఇచ్చుకున్నాం. అదే భాషా వివిధ భావనలు, భాషా నైపుణ్యాలు, భాషా నైపుణ్యాలు, ప్రణాళిక రచన, ఇట్లా మనం ఎక్కడ అంటే మీరు ఎక్కడన్నా తీసుకోవచ్చు, ఏదైనా సరే సిలబస్ ఏ పాయింట్ కూడా మిస్ కాకుండా ప్రతి అంశాన్ని కూడా కవర్ చేసేటట్లుగా ఈ సిలబస్ షీట్లో చాలా జాగ్రత్తలు మనం తీసుకోవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే దీన్ని పూర్తి చేయాలనుకుంటున్నారో ఇప్పుడే వెంటనే ప్లే స్టోర్ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఈ ప్రణాళికబద్ధంగా తెలుగు అకాడమీ చూసి ఫాలో అయిన దాన్ని తీసుకున్నట్లయితే వంద శాతం మీరు గెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరు ఇప్పుడే దీన్ని ప్రారంభించండి. Good luck.